ఆన్లైన్లో ఆర్డర్ పెడుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. వినియోగదారులకు కావాల్సిన వస్తువుల్ని అందించే విషయంలో ఈ కామర్స్ కంపెనీలు ట్రెండ్ మార్చినట్లు తెలుస్తోంది. ఇన్ని రోజులు స్మార్ట్ ఫోన్ కు బదులుగా సబ్బు బిళ్ళ, ఇటుక బిళ్ళలు పంపించడం రివాజు. కానీ ఇప్పుడు పాముల్ని డెలివరీ చేస్తున్నాయని వినియోగదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బెంగళూరులోని సజ్జాపూర్ కు చెందిన భార్యాభర్తలు IT ఉద్యోగులు. కాలక్షేపం కోసం ఇంట్లో వీడియో గేమ్ ఆడుకునే ఎక్స్ బాక్స్ ను అమెజాన్ కంపెనీ యాప్ లో ఆర్డర్ పెట్టారు. ఆర్డర్ రానే వచ్చింది. ఎంతో ఉత్సాహంతో సదరు కంపెనీ నుంచి వచ్చిన పార్సిల్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశారు. కానీ దంపతుల్ని షాక్ కి గురి చేస్తూ పార్సిల్లో నుంచి ఓ పాము బుసలు కొడుతూ బయటకు వచ్చింది. ఈ ఊహించని పరిణామంతో కంగుతిన్న టెక్కీలు తమకు ఎదురైన చేదు అనుభవాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ వీడియోలో రెండు రోజుల క్రితం ఎక్స్ బాక్స్ కంట్రోలర్ ను ఆర్డర్ పెట్టాం. ఆర్డర్ వచ్చింది. కానీ దాన్ని ఓపెన్ చేస్తే ఓ పాము బయటపడింది. అందుకు డెలివరీ బాయే సాక్ష్యమని తెలిపారు. అదృష్టవశాత్తు పాము ప్యాకేజింగ్ టేపుకు ఇరుక్కుపోయింది. ప్రమాదం అయినప్పటికీ తాము చెబుతున్నది నిజమా కాదా అని తెలుసుకునేందుకు అమెజాన్ ప్రతినిధులు మమ్మల్ని రెండు గంటల పాటు హోల్డ్లో ఉంచారని వాపోయారు. ఆ తర్వాతే స్పందించారని అన్నారు. స్పందించిన అమెజాన్ కస్టమర్ వీడియోపై స్పందిస్తూ కంపెనీ ట్వీట్ చేసింది. మీకు కలిగిన అసౌకర్యానికి మేం చింతిస్తున్నాం. వివరాల్ని పూర్తిగా పరిశీలించిన తర్వాతే తగిన న్యాయం చేస్తామని అమెజాన్ ప్రతినిధులు స్పందించారు.